Hi hello friends, welcome back to my YouTube channel Dhanshu vlogs and ideas. ఎట్టున్నారు ఫ్రెండ్స్? నేనైతే full enjoy తోటి ఫుల్ సందడి సందడిగా ఉంది. ఈరోజైతే అసలైన రోజు అంటే ఫంక్షన్ ఈరోజే. మేమైతే ఇక్కడైతే రెడీ అయినాం పెద్దమ్మ తల్లి గుడి దగ్గర. మీకు తెలిసి ఉంటుంది కదా, భద్రాద్రి దగ్గర పాల్వంచలో పెద్దమ్మ తల్లి చాలా ఫేమస్. అక్కడ పెద్దమ్మ తల్లి కూడా చాలా మహిమ ఉంటుందని అయితే అందరు నమ్ముతారు. నాది కూడా ఒక కోరిక అయితే జరిగింది. నేను కూడా అప్పటి నుంచి నాకైతే పెద్దమ్మ తల్లి పవర్ఫుల్ అని అయితే నేను నమ్ముతా. అట్ అందరూ ఇక్కడ వాళ్ళందరూ సారపాక, కొత్తగూడెం, ఇక్కడ అందరూ బంజరా, ఇక్కడ అందరూ మన పెద్దమ్మ తల్లి గుడి దగ్గర ఏ ఫంక్షన్ అయినా, ఓనిళ్ళ ఫంక్షన్ కానీ, పెళ్ళి కానీ, అన్నప్రసన్న కానీ, ప్రతి ఫంక్షన్ పెద్దమ్మ తల్లి గుడి దగ్గరే చేస్తారు. అలాగే మా చిన్నిది కూడా ఇక్కడ అక్కడే ఫంక్షన్ అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మేమైతే రెడీ అయినాం. ఇక్కడ డ్రెస్సులు వేసుకొని వెళ్ళిపోద్దా, ఇక్కడ నుంచి అక్కడ వరకు ఏం వెళ్ళాం, ఆడిపోయి రెడీ కావచ్చు అనేసి అయితే డ్రెస్సులు వేసుకున్నాం. పాపను కూడా రెడీ చేసిన. హాయ్ చెప్పినాని. ఇక్కడ రెడీ అయినాం మేము. వదిన వీళ్ళందరూ అయితే మానే అయితే రెడీ అయ్యి సెల్ చూస్తాడు. వెహికల్ నిండాలి, ఒక వెహికల్ అయితే వెళ్ళిపోయింది. పాపకు టిఫిన్ తినిపించి అయన్ చేసే కల్లా ఒక వెహికల్ అయితే వెళ్ళిపోయింది. మేమైతే ఇక్కడ రెడీ అయినాం. మా అమ్మకైతే శారీ అయితే, మా అమ్మ అయితే శారీ కూడా కట్టుకుంది. మేము వెళ్ళి ఆడ శారీ కట్టుకొని ఫంక్షన్ హడావుడి చెయ్యాలి. ఎట్లుంటుందో మా పాప ఆగుద్దా ఆగదా. ఈసారి అయితే మా అమ్మ రాలేదు, మా తమ్ముడు మాలేసుకుండని మా అమ్మ అయితే ఫంక్షన్కి అయితే రావట్లేదు. సరే మా అమ్మ రావట్లేదు, పాపను పట్టుకొని ఎలా చేయాలేమో. మా హస్బెండ్ కూడా వస్తున్నాడు. మరి ఆడికి వెళ్ళాక మరిన్ని వీడియోస్ చూద్దాం.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఫంక్షన్ హాల్ మేము వచ్చినప్పుడు అయితే ఎవరూ లేరు, మా ఫ్యామిలీ వరకే ఉన్నారు. ఇక అమ్మ వాళ్ళు ఇంకా మీరు రెడీ కాలేదా అని కోప్పడుతున్నారని దెబ్బ దెబ్బ ఇక ఫంక్షన్ హాల్లోనే రూమ్స్ ఉంటాయిగా, ఆ రూమ్స్లో అయితే మేమైతే రెడీ అయితే అయినాం. ఇక్కడైతే ఈ బ్రైడ్ని అయితే బాగా రెడీ చేసింది బ్యూటీషియన్ అయితే, చాలా బాగా రెడీ చేసింది. శారీ కట్టడం కానీ హెయిర్ స్టైల్ కానీ సెట్ అయ్యేటట్టు రెడీ చేసింది. మా వదిన కూడా ఇక చిన్నిని స్టేజ్ మీద తీసుకెళ్ళంగానే మా వదిన కూడా రెడీ అయింది. చాలా బాగా, చిన్న హెయిర్ అయినా చాలా బాగా చేసింది, బాగా అనిపించింది. ఇక్కడైతే ఫన్నీ ఇన్సిడెంట్ చెప్పొచ్చు. మా వదిన వాళ్ళని పక్కకు నెట్టేసి మేమైతే మా అన్నయ్య అక్క మేమైతే ఫోటోలు దిగినాం. మీరు వద్దులే అనేసి అయితే మా వరకు మేము ఫోటో దిగినాం. మా వదిన వాళ్ళు కొంచెం హట్ అయ్యేటట్టుంది. ఇక మా అన్నయ్య వాళ్ళు బదులు ఇక రా అనేసి పిలుస్తున్నారు వాళ్ళని. ఎవరు వాళ్ళు వాళ్ళకి పిలుచుకుంటారు. వాళ్ళేమో ఇందాకలో మీరు రాలేగా ఇప్పుడు మేము ఎందుకు వస్తాం అనేసి అయితే కొంచెం నవ్వుతుంటే ఇక మా అక్కయ్య రండి అనేది అయితే తీసుకొస్తుంది. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం ఇట్లా ఇంత బాగా ఫంక్షన్లో పోయినామా వచ్చినామా అట్లుండేది. కానీ మా అక్క కూతురు కదా, అట్లా కొంచెం బాగా ఎంజాయ్ చేసినాం అయితే చెప్పుకోవచ్చు. హల్దీ కానీ ఫంక్షన్ కానీ చాలా బాగా ఎంజాయ్ చేసినాం. ఇక్కడైతే మ్యాక్సిమం ఇక వెళ్ళిపోయారు, చాలామంది వెళ్ళిపోయారు.
అందరు ఉన్నప్పుడు మంచిగా స్టిల్స్ స్టెప్స్ మంచిగా వీడియో అవన్నీ తీద్దామని అయితే అనుకున్నా కానీ పాపతోటి కుదరలేదు. కొన్ని కొన్ని కానీ మా హస్బెండ్ వచ్చారు, అవి కూడా అన్ని వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఆయన రావడం వల్ల కొన్ని కొన్ని కుదిరిన కాడ వీడియో తీయంటే తీసిండు. ఆ వీడియోలో ఇప్పుడైతే మీకైతే షేర్ చేస్తున్నా. చాలా బాగా తీయాలని అయితే అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇందులో కొంచెం అయితే మంచిగా అనిపించట్లేదు. చాలా బాగా డిషెస్ ఏమేమి చేసిర్రు అని కూడా చాలా డిషెస్ కూడా చాలా బాగా కుదిరినాయి. వచ్చిన చుట్టాలందరూ అన్నారు వంటలు కూడా చాలా బాగున్నాయి అది అని అయితే అంటారు. ఫైనల్గా అయితే వీళ్ళ ఫోటో దిగడం ఇప్పుడు అయింది. ఫంక్షన్ చేసుకునే అమ్మాయిని నువ్వు పక్కకి వెళ్ళి మేమైతే దిగుతాం అనేసి అయితే అక్కడ నవ్వుకుంటూ అంటున్నారు. ఇక్కడైతే ఇక అందరు కలిసి వాళ్ళ ఫ్యామిలీ అందరు అన్నయ్య వదిన చిన్ని అట్లా దిగారు. ఇందులో మా తమ్ముడు ఒక్కడే మిస్ అయ్యిండు, కొంచెం బాధ అనిపించింది. తమ్ముడు స్వామి మాల వేసుకున్నాడు కాబట్టి తమ్ముడు అమ్మ ముందు వీడియోలో కూడా చెప్పిన కదా, తమ్ముడు అమ్మ డాడీ అయితే రాలేదు, మేము వరకే వెళ్ళినాం. ఇక్కడ ఫొటోస్ తీసేటానికి కూడా చాలా ఓపికతో తీస్తాడు. చాలామంది వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఫోటో దిగే వెళ్ళారు, కానీ ఎవరో ఒక్కరు మిస్ అయినట్టున్నారు. కానీ చాలా వరకు ఫొటోస్ అన్నీ దింపారు. ఓనీలు చేసేది అవన్నీ చేద్దాం అనుకున్నాం. ఇక్కడైతే ఇక అంత అయిపోయింది. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఇక అందరూ వెళ్ళిపోయారు. ఓన్లీ మా ఫ్యామిలీ వరకు అన్నయ్య వాళ్ళు అందరం కలిసి డ్యాన్స్ వేద్దాం అనేది అయితే డీజే పెట్టుకొని కొంచెం సరదాగా ఎంజాయ్ అయితే చేసినాం. మా అన్నయ్య వాళ్ళు డ్యాన్స్ బాగా అదరగొడతారు. ఇక్కడైతే అందరం కలిసి డ్యాన్స్ అయితే వేయడం జరుగుతుంది. అసలు మా అక్క డ్యాన్స్ అయితే నేనే షాక్. అసలు ఎప్పుడు మ్యాక్సిమం తను డ్యాన్స్ వెయ్యదు, కానీ డ్యాన్స్ వాళ్ళ దగ్గర కోలాటం నేర్పించడం వల్ల డ్యాన్స్ అయితే మా అక్కకు వచ్చింది. చాలా బాగా వేస్తుంది. మీరే చూసేయండి ఎట్లా బాగా వేస్తుందో. ఫ్రెండ్స్ డ్యాన్స్ ఎట్లుంది ఫ్రెండ్స్, బాగుందా? బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము అంత డ్యాన్సర్లు అయితే ఏం కాదు, కానీ ఫ్రెండ్స్ నా వీడియో అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. మీ అమ్మాయిని అనుకొని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళకండి. ఇది నా రిక్వెస్ట్ నా తరపున. ఇప్పుడైతే ఈ ఫంక్షన్ అంతా ఇలా చాలాసేపు ఎంజాయ్ అయితే చేసినాం. డ్యాన్సులు చాలాసేపు అన్నయ్యలతో ఫస్ట్ టైం. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. పాప అయితే ముందుంది, నేను.